Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. టేస్టీ టేస్టీగా కొద్దిగా డిఫరెంట్గా సేమియా ఉప్మాని అందరికి నచ్చేలాగా ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. దీనికోసం ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి సేమియా అయితే వేస్తున్నానండి. సేమియా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేందుకు ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే స్టవ్ మీద ఒక డేక్ష పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇంకా కొద్దిగా ఆవాలు, పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ వేసుకుందాము మనము. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం ధనియాల పొడి వేసుకొని ఈ ఎసురంతా కూడా మరిగించుకుందామండి. ఇది మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి సేమియా, ఆ సేమియాను కూడా దీంట్లో వేసుకొని ఉడికించుకోవడమేనండి. సేమియా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమియా ఉప్మా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి, మొత్తం సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.